రాష్ట్ర పార్టీ అవకాశం ఇచ్చింది అధ్యక్షునిగా. గత నాలుగున్నర సంవత్సరాల నుండి నేను అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. నేను అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత దుబ్బాక బై ఎలక్షన్ కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కావచ్చు, హుజూరాబాద్ ఎలక్షన్ కావచ్చు, మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్స్ కావచ్చు, ఈ అన్ని ఎలక్షన్లతో పాటు పార్టీ, రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా మరి అన్నిట్లో కూడా మన జిల్లా ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం అంటే అదంతా కూడా మీ యొక్క కోఆపరేషన్ వల్లనే నేను ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం పడింది. మరి కార్యకర్త యొక్క కృషి, కార్యకర్త యొక్క కోఆపరేషన్ ఉంటేనే ఏ నాయకుడైనా ఏదైనా చేయగలుగుతాడు. మరి <clears throat> ఈరోజు రాష్ట్ర పార్టీ మన జిల్లాకు నూతనంగా వాల్దాస్ మల్లేష్ గౌడ్ గారిని జిల్లా అధ్యక్షునిగా నియమించబడినటువంటి విషయం మీకు అందరికీ ఉండి నాకు చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు ఏ విధంగా అందించారో మళ్ళీ ఈ రోజు నుంచి కూడా మన జిల్లాకు నూతనంగా అధ్యక్షుడిగా ఏర్పడినటువంటి వాల్దాస్ మల్లేష్ అన్నకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.